ఈ రోజు మనం తప్పనిసరిగా చదవాల్సిన, తెలుగు సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయిన కొన్ని అద్భుతమైన పుస్తకాల గురించి మాట్లాడుకుందాం. సాహిత్యం అంటే ఇష్టం ఉన్నవాళ్లకైనా, కొత్తగా చదవాలని అనుకునేవారికైనా ఇవి పక్కా బెస్ట్ చాయిస్. బారిస్టర్ పార్వతీశం, మొక్కపాటి నరసింహ శాస్త్రి. తెలుగు హాస్య సాహిత్యంలో క్లాసిక్గా పేరుపొందిన పుస్తకం. ప్రయాణం, తప్పిదాలు, అమాయకత ఆల్ కలిపి నవ్వులు పూయించే అద్భుత రచన. చాలా లిస్టుల్లో ఇది ఎప్పుడూ టాప్లో ఉంటుంది. మైదానం, చలం గారి బోల్డ్, ఆలోచింపజేసే సోషల్ నవల. సంబంధాలు, భావాలు, విముక్తి గురించి మాట్లాడే ఈ రచన ఎప్పుడూ మస్ట్ రీడ్ తెలుగు బుక్స్ లిస్టుల్లో కనిపించే మాస్టర్పీస్. బుడుగు, ముల్లపూడి వెంకట రమణ. పిల్లల చూపులో పెద్దల ప్రపంచాన్ని చూపించే వినూత్న కథ. ముద్దు ముద్దు శైలిలో చెప్పే ఈ సాటైర్ చిల్డ్రన్ మరియు యూత్ ఫేవరెట్గా ఎప్పుడూ టాప్లో ఉంటుంది. వేయి పడగలు, విశ్వనాథ సత్యనారాయణ. తెలుగు సాహిత్యంలో ఒక ఎపిక్ నవల. గ్రామ జీవితం, సంప్రదాయాలు, మనుషుల మధ్య చోటు చేసుకునే మార్పులను గొప్పగా చెప్పిన రచన. టాప్ తెలుగు నవలల జాబితాల్లో ఎప్పుడూ ప్రత్యేక స్థానం. చివరకు మిగిలేది బుచ్చిబాబు. సైకాలజికల్ నవలల్లో క్లాసిక్గా గుర్తింపు పొందిన పుస్తకం. మనసు, భావాలు, ఒంటరితనం ఇవన్నీ లోతుగా చూపించే రచన. Reader discussions, YouTube top Telugu book lists అన్నింట్లో ఇది కామన్ రికమెండేషన్. ఇలాంటివి మరిన్ని మంచి బుక్ రికమెండేషన్స్, సాహిత్య కథనాలు, ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే మన RJ net official YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే కొత్త వీడియో వచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.